చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి కథ 10 సంవత్సరాల జబ్బు. Please like, watch, share and subscribe Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈనాటి కథ 10 సంవత్సరాల జబ్బు. శృంగవరం గ్రామంలో ఉన్నటువంటి ఒకే ఒక దుకాణం శేషయ్యది. అతడి దుకాణంలో అన్ని సరుకులు దొరుకుతాయి. ప్రజల అవసరాన్ని గమనించి శేషయ్య సరుకుల్లో బాగా కల్తీ చేస్తూ ఉండేవాడు. ఆ సంగతి తెలిసి కూడా ప్రజలు నోరెత్తకుండా వాటినే కొనుక్కుని ఉపయోగిస్తూ ఉండేవారు. ఊరికి అదొక్కటే దుకాణం. పైగా శేషయ్యకు కోపం కూడా కాస్త ఎక్కువే. ఒక రోజున ఆ ఊరికి ఒక పరదేశి వచ్చాడు. శేషయ్య దుకాణంలో సరుకులు కల్తీ ఉండడం చూసి గమనించి అతను శేషయ్యతో ఇలా అన్నాడు. ఈ ఊళ్ళో పరిశుభ్రమైనటువంటి వెచ్చాలే దొరకవా అని సూటిగా శేషయ్యని ప్రశ్నించాడు. శుభ్రం గురించి మా గొప్పగా మాట్లాడుతున్నావు. అసలు నువ్వెలా ఉన్నావో నీకు తెలుసా? నీ శరీరం, నీ బట్టలు మురికి కొడుతున్నాయి. అసలు నీ సెయ్యి తగలడం వల్లే నా సరుకులు కూడా మురికైపోయాయి. నేను కాబట్టి నిన్ను దయతలిచి వదిలిపెడుతున్నాను. పక్క గ్రామంలో ఉన్న మా అల్లుడి దగ్గర ఇలాగే మాట్లాడితే నిన్ను పులుసులోకి ఎముక లేకుండా తన్ని పంపగలడు అన్నాడు కోపం పెరిగిపోతూ ఉండగా. ఈ మాటలకు పరదేశీకి వచ్చినటువంటి కోపం అంతా ఇంత కాదు. అతని శేషయ్యతో, నన్ను గురించి ఇంత దూషణగా మాట్లాడుతున్నావా? నేను ఈ దేశాన్నేలే విజయభాస్కర మహారాజు గారి మంత్రి రామభూషణ్ణని, మారువేషంలో ఇలా వచ్చానని తెలిస్తే నువ్విలా మాట్లాడగలవా అన్నాడు. ఆ వెంటనే శేషయ్య పెద్దగా కేకపెట్టి ఉన్న చోటనే స్పృహ తప్పి పడిపోయాడు. పరదేశీ అక్కడి నుంచి తిన్నగా నడుచుకుంటూ గ్రామాధికారి ఇంటికి వెళ్లి తానెవరో చెప్పాడు. నిన్ను ఈ గ్రామానికి అధికారిగా ఉంచిందెందుకు? గ్రామంలో ఎలాంటి అన్యాయాలు జరగకుండా చూస్తావనే కదా. ఆ దుకాణదారు శేషయ్య దురాగతాలన్నీ నా కళ్ళారా చూశాను. కల్తీ సరుకులు అమ్ముతున్నందుకు వాడిని వాడి నేరాన్ని చూస్తూ పట్టించుకోనందుకు నిన్ను ఇప్పుడు కఠినంగా శిక్షించబోతున్నాను అన్నాడు. గ్రామాధికారి తొట్టుపడకుండా నెమ్మదిగా మంత్రితో ఇలా అన్నాడు. మహాప్రభు, కల్తీ సరుకులు అమ్మడం శేషయ్య తప్పు కాదు. అతడు తనకు తానే కల్తీ చేయటం లేదు. తాను కొన్న సరుకులన్నీ కూడా అతను యథావిధిగా అమ్మేస్తున్నాడు. అసలు పండించినటువంటి రైతులే సరుకులు కల్తీ చేసి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇది అలవాటే ప్రభు అన్నాడు. అందువల్లనే శేషయ్య కల్తీ సరుకులు అమ్ముతున్నా నేనేం చేయలేదు. కానీ అతను మహామంత్రులైనటువంటి మిమ్మల్ని దుర్భాషలాడడం మాత్రం క్షమించరాని నేరం. బహుశా తమరెవరో తెలిసి ఉండదు, అందువల్లనే ఈ విధంగా మాట్లాడి ఉంటాడు అతను అని చక్కబరచడానికి ఆ ప్రయత్నం చేయడం ప్రారంభించాడు. ఆ మాటలతో మంత్రి కొంచెం శాంతించాడు. కల్తీ విషయంలో నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ అతను ప్రజలతో శాంతంగా మాట్లాడటం నేర్చుకోవాలి కదా. నేను మంత్రినని తెలిసినా తెలియకపోయినా మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి కదా అన్నాడు. ఈలోగా గ్రామాధికారి కబురు పంపగా శేషయ్య అక్కడికి వచ్చి మంత్రిని చూస్తూనే ఆయన కాళ్ల మీద పడిపోయాడు. తమరెవరో ఎరక్క తప్పు చేశాను ప్రభు, నా తప్పును మన్నించకండి ప్రభు, నాకు కొరడా దెబ్బలు శిక్షగా విధించండి అన్నాడు. శేషయ్య వినయానికి మంత్రి సంతోషించాడు. నన్ను తిట్టినందుకు కోపం లేదు, క్షమించేశాన్లే.
కానీ నీ దుకాణానికి వచ్చేటువంటి ప్రజలకు నువ్వు మర్యాదనివ్వటం లేదు. ఆ తప్పును మాత్రం నేను క్షమించలేను. ప్రజలే నిన్ను క్షమించాలి. సాయంత్రం ఒక పని చేయి, గ్రామ ప్రజల ఎదుట నిన్ను నేను విచారిస్తాను. ఇప్పటికి మాత్రం నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు. శేషయ్య అక్కడి నుంచి కదిలిపోయి ఈ గండం నుంచి బయటపడటం ఎలాగా అని తీవ్రంగా ఆలోచన చేయడం మొదలుపెట్టాడు. గ్రామంలో అతనంటే చాలా మందికి మనసులో చెప్పలేనంత కోపంగా ఉంది. మంత్రి వాళ్ల ముందు విచారణ చేపడితే ఇంకేమైనా ఉందా? తనకి కఠిన శిక్ష వేస్తారు. సాయంత్రంలోగా శేషయ్య ఊరంతా తిరిగి తనకు వచ్చినటువంటి కష్టం అందరికీ చెప్పుకున్నాడు. తనను కాపాడవలసిందిగా పేరు పేరున ప్రార్థించాడు. అందుకు ప్రతిఫలంగా కొందరికి చిల్లర బాకీలు రద్దు చేశాడు. మరికొందరికి చౌకగా సరుకులు ఇస్తానన్నాడు. చాలా మంది అతని మీద జాలిపడి సాయం చేస్తామన్నారు. ఊరంతకు శేషయ్య దుకాణం ఒకటే దిక్కు కాబట్టి వారింకా ఆ మాట అనక తప్పలేదు. అతనికి ఏవైనా కఠినమైన శిక్ష పడితే మరొక దుకాణం వాడు వచ్చే వరకు ఇబ్బంది పడాల్సి వస్తుందని కొందరికి భయం పట్టుకుంది. ఆ సాయంత్రం ప్రజలందరి ముందు శేషయ్య ఇలా అన్నాడు. నేనెంతో మర్యాదస్తుణ్ణి, శాంత స్వభావుణ్ణి, ఎవరిని దేనికి కూడా విసుక్కోను. నిన్నటి నుంచి నాకు ఆరోగ్యం బాగోలేదు. ఆరోగ్యం బాగున్నప్పుడే కదా నేను శాంతంగా ఉండను. అందువల్ల నేను కొంచెం కోపంగా ఉన్నాను. ఈ విషయం మీకు అందరికీ తెలుసు కదా, ఊరందరికీ తెలుసు కదా అనడం మొదలుపెట్టాడు. అక్కడ చేరినటువంటి ప్రజలందరూ శేషయ్య చెప్పింది నిజమేనంటూ తలలు ఊచారు. దాంతో మంత్రి సంతృప్తిపడి ఏదో అనబోయేటువంటి సమయంలో జనం మధ్యలోంచి శేషయ్య పని మనిషి పరుగు పరుగున వచ్చి అతని కాళ్ళ మీద పడ్డాడు. ఓ దొరా, తమరు రోజు నన్ను ఆయన దానికి కాని దానికి తిడతా ఉంటే మా చెడ్డ స్వభావం అనుకుని పొరబడ్డాను దొరా. ఒక్కొక్కసారి కోపం కొద్దీ తమ బుర్రను బద్దలు కొట్టాలనుకున్నాను. మీరు తరచూ నన్ను తిట్టడానికి కారణం మీ అనారోగ్యం అని ఇప్పుడే తెలిసింది. నా తప్పును క్షమించండి అన్నాడు ప్రాధేయపూర్వకంగా. శేషయ్య వాడిని లేవనెత్తి, తప్పులు ఎవరైనా చేస్తారులే, నేను నిన్ను క్షమించాను, వెళ్ళిపో ముందు ఇక్కడి నుంచి, వెళ్ళిపో వెళ్ళిపో అంటూ ఆప్యాయంగా వాడి వెన్ను తట్టడం ప్రారంభించాడు. పనివాడు ఈసారి మంత్రిగారి కాళ్ల మీద పడిపోయాడు. మంత్రి వాడిని లేవనెత్తి, నీ యజమాన్ని శిక్షించడం లేదని నువ్వు నా బుర్ర కూడా బద్దలు కొట్టాలనుకుంటున్నావా ఏమిటి అని అడిగాడు నవ్వుతూ. పనివాడు బిక్కుమొహం పెట్టి, లేదొరా, నా యజమాని ఆరోగ్యం బాగోనప్పుడే కోపంగా ఉంటాడని తెలిసిపోయింది. నేను వారి దగ్గర 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. 10 సంవత్సరాలుగా ప్రతిరోజు ఆయన నా మీద కోపంతో మండిపడుతూ ఉండేవాడు. అంటే ఆయన 10 సంవత్సరాలుగా ఏదో పెద్ద జబ్బుతో బాధపడుతున్నాడన్నమాట. ఏ జబ్బైనా మొదలడం ప్రమాదం కదా. తమరు వెంటనే నా యజమానికి తగిన వైద్యం చేయించడం ముందు జబ్బు ముదిరిపోకుండా ఉంటుంది అన్నాడు నర్మగర్భంగా. పనివాడు చెప్పినటువంటి మాటల ద్వారా మంత్రికి శేషయ్య నిజ స్వరూపం తేటతెల్లమైంది. ఆయన పనివాడి కేసు చిరునవ్వుతో చూస్తూ, నీ యజమాని జబ్బుకు వైద్యుడెందుకు, నేనే మందు వేస్తాను. ఆ మందు పనిచేసింది లేంది నిన్నుంచే తెలుసుకుంటాను కూడా అన్నాడు. ఆ తర్వాత మంత్రి శేషయ్య కల్తీ సరుకులు అమ్మరాదని, ఒకవేళ తాను కొన్న సరుకుల్లో కల్తీ ఉంటే బాగు చేసి మరీ అమ్మాలని గట్టిగా చెప్పాడు. ఇక ముందు శేషయ్య ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుసుకునేందుకు నెలకొకసారి తన మనుషుల్ని అతడి పనివాడి దగ్గరికి పంపుతానని కూడా అన్నాడు.
మంత్రి వెళ్ళిపోయాక శేషయ్యలో గొప్ప మార్పు వచ్చింది. తన యజమాని 10 సంవత్సరాల నుంచి పీడిస్తున్నటువంటి జబ్బును మంత్రి ఒక్క రోజులో కుదిర్చాడని శేషయ్య పనివాడు తనకు తెలిసినటువంటి వారందరికీ ఆశ్చర్యంగా చెప్తూ ఉండేవాడు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.